ఏ అబ్బాయి అన్నీ
ఏంద్రా ఇది? నేను ముందు లాగను, వెనక్కి లాగను. నేను ముందుకు లాగను, నేను వెనక్కి లాగను. బామర్దే, ఏడ పండుకున్నావు రా చెత్త చాట్ల? వెనక్కి వచ్చి ఈ గాడిద ఒక నెట్టు ముందుకు నెట్టరా.
యాడిదే?
గాడి తన్నుద్దా? గాడిద తనకు ముద్దు పెట్టుకుంటుందంటారు ఈ పాసుగాని కొడక. అహో అహో బై అహో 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 బై అహో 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 బై అహో అహో. ఇదిగో మమ్మ, ఓ గాడిద తల్లి, రావే. ఇక్కడ మనల్ని చాలా మంది ఉన్నారు, నా సిగ్గుపోతుంది. ఇదిగో పంతులు గారు ఉన్నారు ఇక్కడ, నాగేశ్వరరావు పంతులు గారు. ఆయన కింద తొక్కి పైన పిసుకుతున్నా. అది హార్మోన్ హార్మోన్ గానే. ఇదిగో మంచి ప్రేమ పాట చెప్తా స్వామి. ఒక ప్రేమ పాట అంటే కదా నాకు అర్థమవుతుందేమో. రావే మమ్మ, రాయాలు రాయాదే. మన కురుపల్లో నా సిగ్గుపోతా ఉంది. మమ్మ దండం పెడుతున్నా, రేత్రికి వచ్చినాక నీకు మంచి మంచి గడ్డి తెచ్చేస్తా. ఇదిగో రామకృష్ణ నాథ్ దగ్గర ఉన్నాడు రామకృష్ణ సారు, ఆయన దగ్గర మంచి డోలక్ ఉంది, మంచి పాట వాయిస్తాడు, దానికి తగ్గట్టు నువ్వు ఎగురుతూ కానీ
బొమ్మ ఏం వాయించాడు, నిద్రపోతాడు ఎప్పుడు.
ఇప్పుడు నిద్రపోతురా. అహోం అహోం బై అహోం అహోం. అహోమ్మా. ఇదిగో ఈ రాజుపాలెం గ్రామంలో మంచి మిఠాయి దొరుకుద్ది. రాత్రంతా నీళ్ళలో నానేసి పొద్దున్న తాపుతా. రావా రావా అంట. ఎట్ట పేసేసేది? ఇదిగో రాయమ్మమ్మ రాయే, రాయమ్మమ్మ రాయే. ఇదిగో ఒరే బామర్దే, ఇది ఏందరే ఎనికి లాగుద్దే? అది కాదురా, నాకు పెళ్లి చేసేటప్పుడు ఈ గాడిద ఇచ్చిండ్రు కట్నం కింద. ఇది ఎప్పుడు ఎనికి లాగే పనే నా అది. రామ్మాయి మమ్మ రాయే, నీకు దండం పెడతారాయే. రావా రావా, ఎట్టరావు నేను చూస్తా కానీ అహో అహో బై అహో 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 బై. ఒరే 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 నాయాది, నా గాడిద తుసకుడు తప్పించకపోయిందిరా, పోయినది. నా భాగ్యరేఖ నన్ను వీడిపోయింది,
ఏది భాగ్యరాకే హైదరాబాదు,
నా భాగ్యరేఖ నన్ను వీడిపోయినది.
హైదరాబాద్.
అదేనా నా గాడిద నన్ను వీడిపోయినది. ఎట్ట చేద్దామబ్బా? నేను ఇప్పుడు ఏకాకినా?
అవును, గాడిదలో ఏకాకిలే.
కాదు కాదు, సర్వజనులు ఏకాకులే.
ఈ గాడిద పోతే ఇంకో గాడిద కొంటా కానీ దానికోసం ఇంత పెద్ద పని చేయాలంటవా? పో నా యాది పో పోయే నా యాది పో. నా మాట ఎప్పుడు ఇంటి చచ్చినావు కనుక. అయ్యా స్వాములారా, మా అత్తగారు చెప్పయ్యా, మా అత్తగారు పెళ్లి చేసేటప్పుడు ఇదిగో ఈ గాడిద నుంచి పెళ్లి చేసి
అప్పయ్య, అరే అప్పయ్య,
10 మంది మాట్లాడబాకండి, నాటకంగా చూడండి.
నా లచ్చి నా మాట వినకపోయా, నా గాడిద నా మాట వినకపోయా, ఎట్లా అంటే నేను సంసారం చేసేదంట. నా గాడిదేమో చేను మరిగింది, నా లచ్చేమో ఊరు మరిగింది. అదేలే ఊరు ఎప్పుడు పోయింది కానీ నా యాది ఏ బజార్లో ఏడ్చుకుంటుందో ఏమో. అదేలే బట్టలు కానీ బట్టలు బట్టలు ఏ ఈదులో పెట్టించుకుంటుందో ఏమో. పైటి ముద్ద పైటి ముద్ద ఇదంతా బాగానే ఉంది కానీ ఏం పెడతావు స్వామి? ఆ మహారాజు పెళ్లి చేసిండు అప్పుడే చెప్పి నేను, అయ్యా అయ్యా అయిన సంబంధం మనకొద్దే, అందులో ఊళ్ళో సంబంధం మనకొద్దే అని చెప్పిన. మయ్య సత్యుడు ఇంటే కదా, అదిగో ఆ పిల్లోడు కిలా నాటు పిల్లోడు చెప్పింది ఇదంతా కలిసి, అరే తిప్ప తిప్ప నీకు మన ఊళ్ళో మంచి సంబంధం ఉందని ఈ లచ్చి నాకు ఇచ్చి పెళ్లి చేసింది. ఈ జ్యోతి పోతే సరిపోయి సరే పెళ్లి ఎట్లా చేసినవే, ఆ కిలో ఆయనకు మనకు మొత్తానికి కుదరదే, వాళ్ళ వంశానికి మన వంశానికి పెద్ద ఈరోజుగా ఉందని చెప్పిన. మయ్య ఇంటేగా మయ్య గుడికి పంపించింది, పెళ్లి చేసింది. శుభమా నేను తాలిబొట్టు కడదామంటే ఇదిగో ఆ పిల్లోడు పెద్ద తెచ్చిండు. తూ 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 ఎవరబ్బా తూ? నేను తూవా? నా లచ్చి తూవా? ఎవరంట తూ? సరే ఇదంతా ఇట్లే ఉంది. ఇంకొక ఆయన పెద్ద తర్వాత వేసుకొని అదే డోల్లే. నేను శుభమా అంటే అచింతలు తలపోతే ఇంత అక్కడ ఉందా, ఇంత అక్కడ ఉందా, ఇంత అక్కడ ఉందా, ఇంత అక్కడ ఉందా, ఇంత అక్కడ ఉంది నేను దాంట. నా వాళ్ళు వీళ్ళందరూ కలిసి నా సంసారం ఇట్లా చేసింది. ఇంకా వీళ్ళిద్దరి కంటే ఒకడున్నాడు, రెండు తాళం చెప్పులు పట్టుకునేటాడి చిల్ల పల్ల చిల్ల పల్ల చిల్ల పల్ల బాయ్ నాశనమైన సంసారం. ఏముంది, అది ఇంట్లో నేను బయట, నేను బయట అది ఇంట్లో, కాపురం ఇటు చేసి వచ్చి. అందుకే నా యాది నా లచ్చి నా మాట పోయా నా ఈ సాధ్యం ఒకటి నా యాదవనాలు కదా చేదవనాయలు ఏడతుంది ఎక్కడ ఉంది బట్టలు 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 యాడ నుంచి వస్తాయంట బట్టలు. ఏ యదవనాయలు ఉతు తెలుతుంది మాతాచేందో అందరికి మంచి మంచి ఉద్యోగాలు ఇచ్చి ఆ కుక్క పరమాత్మ కుట్లు కుట్లు మా కూర్చుండు పో పో నాశనం అయిపోయింది పో. హరి హరి నారాయణ ఆది నారాయణ కాచి రక్షించేటి కమలలో శనుడా. పొద్దురోరి సిద్ధలయ్య ఈ సాకి బతుకు ఈ రోత బతుకు. వద్దురోరి సిద్ధలయ్య ఈ సాకి బతుకు ఈ రోత బతుకు ఈ పాడు బతుకు ఈ చీకు బతుకు. వద్దురోయ్ వద్దురోయ్ వద్దురోరి సిద్ధలయ్య. ఎక్కలాట డొక్కలాట లేకుంటే కడుపు మాడు, ఎక్కలాట డొక్కలాట లేకుంటే కడుపు మాడు. ఇన్నింటికి మించింది, ఇన్నింటికి మించింది ఇంటి దాని బోనాయ. వద్దురోయ్ వద్దురోయ్ వద్దురోయ్. ముందుకు పోతని వెనక తగ్గుతగయ్యో. ముందుకు వెనకు ముందుకు వెనకు ముందుకు వెనకు ముందుకు వెనకు ఊగులాడి పడి చావాలోయో. వద్దు రోరి సిద్ధలయ్య సాకి. నా యాది తావరేమో తెలుసుకుందామంటే ఆ ఎదన పులి వచ్చి రేవు కాడ కూర్చొని మాసులంటే మాసుల్ని, పశువులంటే పశువుని నడ్డు నడ్డు మాదిరిగా మింగేస్తా ఉంటే ఏ ఏదో నాయలో చూస్తా అంటే సాకి రమ్మని చూస్తా ఎవరో చూస్తా. ఆ జ్ఞప్తి వచ్చింది, జ్ఞప్తి వచ్చింది. మా మహారాజు గారు ఉన్నారు కదా, పులి మహారాజు గారు, ఆ పులిని చంపినోడికి తన కూతుర్నిచ్చి పెళ్లి చేసి నా యాది అర్ధరాజ్యం ఇస్తానంట కందా. నా యాది ఒరే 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 మనమే ఆ పుల్ని చంపేటట్టు ఉంటుందా అంట. చంపినట్టే అంటే ఒకటా, మాట అంటే ఒకటి, చంపితే ఒకటా. మా జేజే చెప్పేవాడు అప్పుడెప్పుడో, అరే మన వంశంలో ఎవడికి రాజరికం ఉన్నది రా అని చెప్పిండు. ఇదే కాబోతో చూడు నా యాద పుల్ని చంపి, ఆ పుల్ని చంపేస్తే రాజుకూతుని పెళ్లి చేసేసుకుంటే నా సామిరంగా ఉంటుంది. అయిపోతా అయిపోతా రాజుకల్లు అయిపోతా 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 రాజుకల్లు అయిపోతే రాజ్యానికి రాజు నవ్వుతా, రాజు కళ్ళు నైపోతే, రాజ్యానికి రాజు అయిపోతా అయిపోతా. రాజు కూతురి పెళ్లి చేసుకొని మిద్దె మీద మిద్దె ఎక్కించి లోపల గదిలోకి తీసుకుపోయి ఇటు పక్క నుంచి ఇటు పక్క పెద్ద దుప్పటి పరిచి ఈ మెత్త తల కింద వేసుకొని కాళ్ళ కింద ఒక మెత్త వేసుకొని పండుకుంటే ఉంటుంది నా సావిరాగా. తీయని దెబ్బ దుమ్ముగా ఉన్నదో ఎబ్బ, అప్పని తీయని దెబ్బ ఎంత దుమ్ముగా ఉన్నదో ఎబ్బ. ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఆ సాగిరకు పోయేదట్ట అంట నా యావు ఇంతకంటే స్వర్గం ఏముంటుంది? ఆ సాగిర కట్టబోవాలంట. ఆ జ్ఞప్తి వచ్చింది, జ్ఞప్తి వచ్చింది. ఈ ఏడుళ్ళకు ఇదొక్కటే సాకిరే. ఎవడన్నా మా ఊళ్ళు వస్తే వాళ్ళ సందర్భం పడి ఉచ్చుకొని పోతా, లేదంటే ఇదిగో ఈ మూట పక్క తొంగనే నిద్రపోతే ఏమనుకుంటాను. నిద్రపోయే ముందు కిట్ట పరమాత్మ తలుచుకొని ఆ మంత్రులు పండుకొని నిద్రపోతా. కిట్టమ్మా గోపాల బాల కిట్టమ్మా, కిట్టమ్మా గోపాల బాల కిట్టమ్మా, కిట్టమ్మా గోపాల బాల కిట్టమ్మా. కాళ్ళకు గజ్జలు కట్టి గేళ్ళ కుంగరాలు పెట్టి, కాళ్ళకు గజ్జలు కట్టి గేళ్ళ కుంగరాలు పెట్టి, గోనెర్ర బాలంగా గోరంటాకు పెట్టిన కిట్టమ్మా. బెదిరంతా గోసే కింద బెల్ల ముక్క దాసి పెట్టి, బెదిరంతా గోసే కింద బెల్ల ముక్క దాసి పెట్టి, మెత్తాని తావు చూచి కుట్టిందయ్యా గండోది కిట్టమ్మా గోపాల బాల.
అబ్బా ఆయన కాడికి అయింది. ఇంకా చదివి ఈ అడ్డు చేరుకోవాలా? అది చదవడము మనం చదవడము ఒకటే మాట తేలిపోతులే, ఒక్క దెబ్బకు తేలిపోతులే. అయ్యా జరగాల ఎవరైనా చుట్ట ముక్క బీడి ముక్కుంటే అయ్యా మళ్ళా రేపు మిమ్మల్ని చూస్తారో చూడలేదో. అబ్బబ్బబ్బబ్బబ్బా.
మామా, ఓ మామా, ఎక్కడున్నావోయ్ మామా, ఎక్కడున్నావో, ఎందునున్నావోయ్ మామా, ఎందునున్నావో, ఎక్కడున్నావోయ్ మామా, ఎక్కడున్నావో, ఎందునున్నావోయ్ మామా, ఎందునున్నావో. రేపులన్నీ తిరిగాను, కుంటలన్నీ ఎతికాను, రేపులన్నీ తిరిగాను, కుంటలన్నీ ఎతికాను, అలసిపోయాను మామ సలసిపోయాను, అలసిపోయాను మామ సలసిపోయాను. ఎక్కడున్నావోయ్ మామ, ఎక్కడున్నావో, ఎందునున్నావోయ్ మామ, ఎందునున్నావోయ్, ఎక్కడున్నావో మామా, ఓ మామా. ఏండి మా మామని చూసారా ఎక్కడన్నా? ఎక్కడన్నా చూసారా? అసలు మా మామను పాడు చేసింది మీరందరేనండి. మీరేం చేశారండి? మా మామ కళ్ళు ఓపిస్తున్నారా? సారా ఓపిస్తున్నారా? ఆడు సరిగ్గా బట్టలు ఉతికి తేటలేదా? అయినా మీరేం మాట్లాడతలేదు.
నీకు కూడా ఇస్తాం అడిగితే.
ఏటిస్తారు నాకు?
నువ్వు ఏదంటే అది, ఏది అడిగితే అది, ఏదో నువ్వు ఏది కావాలి.
ఏటిస్తారండి అసలు? మీకు ఆడ ఏటుంది? నా మామ కాడ చాలా ఉన్నాయి, బోళ్ళని ఉన్నాయి. అసలు నా మామ ఎలా ఉంటాడో మీరు సరిగ్గా చూసారా? ఏంటి నా మామ గుర్తులేంటి తెలవదా మీకు? అయ్యా సార్లే ఊరుకోండి, అందరికి ఉండేలాగా మా మామండి ఇంత పెద్ద మనిషి, అంతెత్తు, ఇంత పెద్ద ఛాతి. నా మామ, నా పెనిమిటి, నా భర్త, నా అది, నా ఇది. అబ్బో నాకెన్ని వచ్చా
పనివాడేనా?
ఏండి?
పనివాడేనా?
మా మామకి ఏంటి గుర్తులు తెలియదు మీకు? చాలే ఊరుకోండి.
ఎంత ఛాతీ ఎంత ఎత్తు అన్నావు, అసలు పనివాడేనా?
బ్రహ్మాండంగా.
ఏం పని?
ఏం పని ఏంటండి, సందకడ తాగి తొంగుంటే తెల్లారుజాము లెగుతాడు.
అదేనా పని?
అదేనండి మరి 3 పూట్ల తింటాడు.
నీ కర్మ.
ఏం చేస్తామండి, నేనేమో చిన్నపిల్లని, ఆడేమో పెద్దోడు. నన్ను ఇచ్చి కట్టబెట్టింది మా అమ్మ. ఇన్ని సంవత్సరాలు అవుతుంది పెళ్ళి, 18 ఏళ్ళు. ఒక పిల్ల లేదు, పీచు లేదు, అచ్చట లేదు, ముచ్చట లేదు, అది లేదు, ఇది లేదు. ఏం చెప్పుకోనండి నా బాధ?
సహాయం ఏమైనా కావాలా?
ఏం సహాయం చేస్తారు బాబా?
అది లేదు ఇది లేదు
బాబు మీరు ఏంటి సహాయం చేస్తారు చెప్పండి. అదేనండి, పైన నొక్కుతున్నారా కింద తొక్కుతున్నారా, ఇంక మీరు ఏంటి సాయం చేస్తారండి?
గుర్తు చేస్తే చేద్దాం, గుర్తు చేస్తే చేద్దాం.
అదే అయితే నా మామ గుర్తు చెప్తానండి. నా మామకండి రెండింత ఉంటాయండి నల్లగా. ఏటేంటి అందుకుంటే నా ముగ్గురు కూడా ఉంటే నీ నాన్న ఇడ్డూరని చెప్తాను, లేని పొంది అని చెప్తున్నానా ఏంటి నేను? అదేనండి, రెండు ఉంటాయి నల్లగా ఇంత. ఏ మీకు లేవా? మీకు లేవా? అదేనండి, పెద్ద పెద్ద మీసాలు. పొద్దుననగా వెళ్ళాడు రేవుకి, బట్టలు ఉతుకు తీసుకొస్తాను లచ్చా అని. బట్టలు బాగా ఉతుకుతున్నాడండి ఈ మధ్యన. హైదరాబాద్ నుంచి వచ్చాడు ఉతుకుతాకి. మీరు కూడా ఇచ్చేయండి, తల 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 తలలాడేటట్టుగా ఉతుకుతాడు. ఏండి చించితే చించచ్చు, ఉతికితే ఉతకచ్చు. అది ఆడి ఓపిక మీద ఆధారపడి ఉంది అంతే. ఆ బండకేసి బాధే దాని మీద ఆధారపడి ఉంది. అయినా ఏటైపోయాడు అసలు పొద్దుటానికి వెళ్ళాడు. ఆడు సచ్చినోడా సచ్చినోడా సచ్చినోడా. అసలు చూసారండి తీరు దెబ్బ లేకుండా ఎట్లా పడుకున్నాడా అసలు. ఈ చివరి కన్నా అడుకోవాలి, ఆ చివరి కన్నా ఎట్లా పడుకున్నాడు చూడండి. హైదరాబాద్ నుంచి వచ్చాడంటే ఇలా తొంగోడానికి. ఏం చేస్తాడు? పెంచాడు, బాగా బాగా పెంచాడు ఈ మధ్యన.
ఏమండి
కళ్ళు సారా బ్రాంది బీరు. ఎట్లా లేపాలి వస్తుంది మామ? మామా ఓ ఇది ఆబాప్తికి చెందిందే ఇది. వీడు సోకు నాశనం అయిపోను. చూసారండి, మేక ఎందుకు కొట్టుకున్నాడు తెలుసా? భుజాన్ని కొట్టుకుంటాడు మేకు, కర్ర పడిపోకుండా. ఏంటంటే ఎంత సన్నగా అయిపోయింది ఆ ముగ్గురు కర్ర. అయ్యయ్యో, ఒకప్పుడు ఎలా ఉండేదో ఈ కర్ర, చాలా బాగుండేది. బాగలేదంట, ఒంట్లో బాగలేదంట, అందుకే ఇలాగ అయిపోయింది కర్ర. ఆ మేక మీద నేనే కాలేసేటట్టు. మామా, ఓ మామా, అసలు ఉండాడో బతికాడో సచ్చాడో ఏటైపోయాడు తెలియదు. ఏటో కొట్టుకుంటుంది. ఏటి మామా ఏటైంది నిజంగానే?
ఎవడరా రేత్రంతా నిద్రలేక సందకాడకు వాసి పండుకుంటే ఏం దోమలు కూర్చో ఉండారు నా యాదీడ. రేత్రంతా ఊరక తోలు వదిలిపెట్టిన.
ఏం తోలు మళ్ళీ కళ వచ్చిందండి, ఇది ఒక కళ. మామా నేను ఇట్ట కాదు ఉండండి, ఎలా లేకుండా నాకు బాగా తెలుసు. ఒకే ఒక మార్గం ఉంది. పులి పులి పులి.
నువ్వంటేనే నేను ఆవుద్యం కోసం చూస్తున్నానే,
మరి ఎవరు అనుకున్నావు మామా?
నేను పులి కోసం ఆవుద్యం కోసం చూస్తున్నానే.
అయ్యా నీ మొహం అంటే
ఆవుద్యము ఆవుద్యము
అంటే ఏంటి? సరిగ్గా సరిగ్గా చెప్పు. మాటలు రానట్టు ఇప్పుడే
పులిని చంపడానికి ఆవుద్యము.
ఆయుధమా?
అదే అదే.
పులిని చంపడానికా? నీ మొహం పెట్టుకొని పులిని చంపుతావు. పులిని చూస్తే పిల్లిని చూస్తే పారిపోతావు నువ్వు. మళ్ళీ పులిని చంపుతావు. పెద్ద మగోడు పోయి వెళ్ళాడు ఎంతోటి మగోడు.
మన సంగతి నీకు ఇంకా తెలియదే.
ఏంటి నీ సంగతి తెలిసేది?
శవాల మీద నడిచే రకం మనం, శవాల మీద నడిచే రకం.
ఏంటి చేతి మీద?
పులి కోసం కనిపెట్టుకున్నాడా?
నిజమేనండి, శవాల మీద కాదు కానండి, ఈ మాట మాత్రం కరెక్టే.
ఏందది?
చిల్లర డబ్బుల కోసం తిరుగుతున్నాడు.
అది కాదు లచ్చా, ఇట్లా నువ్వు దగ్గర నువ్వు ఈ మధ్య పుట్టింటికి పోయించినావు కదా, 3 నెలలు పుట్టింటికి పోయినావు కదా.
చెయ్యదు చెయ్యదు.
పోయేటప్పుడు ఒక రీతికున్నావు, ఇప్పుడు ఒక రీతికున్నావు ఏంది?
నేనా పోయేటప్పుడు పుల్లలాగెళ్ళా, ఇప్పుడేమో బాగా దిట్టంగా బలిసి వచ్చా. నువ్వు గంజానం మీద పెట్టేది?
అది కాదు లచ్చ, ఎవడన్నా దండం పెట్టుకున్నావు ఏంది? ఎవడన్నా దండం పెట్టుకున్నావు ఏంది?
పెట్టుకున్నారు పెట్టుకున్నారు మావా, దండం చాలా మంది పెట్టుకున్నారు. ఆ దండం మొత్తం పెట్టేది నువ్వే కదా నాకు.
అది కాదు లచ్చ, మరేమో నేను ఖాళీ కూర్చోలేదే, పులి కోసం కనిపెట్టుకోవాలన్నా ఏమనుకున్నావు? నువ్వు పుట్టింటికి పోయినావు కదా, పులిని చంపినవా?
ఇంత పులిని చంపావా?
ఒకదాన్ని చంపేవానికి 4-5 కలిసి చంపుదామనుకుంటున్నా.
నాలుగైదు కనపడితే చంపుదాం అనుకుంటున్నావా?
అది కాదు లచ్చ, నువ్వు పుట్టింటికి పోయినావు కదా, నేను ఇక్కడ ఖాళీ లేను.
సరిగ్గా చెప్పాడు. నువ్వు ఎట్లా ఉన్నావు? ఏం పని చేశావు?
కొమ్ము నాయకులను పిలిపించిన, నాటకాలు నేర్చుకున్నా,
దేనికి? అబ్బో, ఏమేమి నాటకాలు నేర్చుకున్నావు?
4 3 2 1 నేర్చుకున్నా.
ఏంటది?
4 3 2 1.
4 3 2 1. ఏదో ఒకటి చెప్పుకొని.
గై పిచ్చికానం నేర్చుకున్నా.
ఏంటి గైపిచ్చుక అంటే గైవోపాఖ్యానమా?
గై పిచ్చికానము తెలియదండి, సాహిత్యం తెలియాల.
ఏంటది అంటే ఏంటి?
గాయ పిచ్చికానము
సరిగ్గా చెప్పడానికి గొప్ప చీరేస్తామనుకుంటున్నావు.
దాంట్లో కిట్టు లేస్తా
కృష్ణుడేస్తావా నువ్వు? ఏదో పద్యం పాడు అను.
అంట. ఏయ్
శుద్ధి ఎంత పెట్టమంట?
చూచా మామూలుగా ఎంతమంది పంతులు పెద్దోళ్ళకు? మామూలుగా పెద్దోళ్ళకి ఎంత పెడతావు? 4.5 5.5 నాకు చాలుతా 11.
11 అంటే పెట్టండి.
నా కోపం వస్తే ఇంక రెండు పేరు 13 నీకెందుకు? నీకేం అర్థం కాదు నా సంగతి.
నువ్వు కానీ పాడే.
మామా సత్యవతి పవిత్ర దాతరాష్ట్రులకు పాండవులకు సంధి గావించి ఈ లోకం నెల్ల కాపాడమని పాండవ దూతని నీ యొద్దకు వచ్చింది.
అబ్బో,
జెండాపై కింది రాజు
ఏయ్ ఏంటది? ఏమి రాజా జెండాపై?
కింది
అదేం మాట మామా?
నాకు అట్లా నేర్పిండు ఆయన పంతులు గారు.
ఎవరు అలాగ నేర్పారా? ఆయన ఎవ్వరికి పొరపాటును కూడా అలా నేర్పరు. నువ్వే అలా పాడి సత్తున్నావు.
అంటే మొత్తం జట్టికల మిడతపోటాలను సగం లాభమైంది నాకు అర్థం కాదు. నాకు బాగా వచ్చి నాకు
అసలు కొమ్మూరు నాగేశ్వరరావు గారు అంటే ఎవరో తెలుసా?
తెలుసు.
ఎలా నేర్పిస్తారో తెలుసా?
ఆయన ఆడవాళ్ళు కూడా వాయిస్తాడు,
మోగోళ్ళతో నాటకం ఆడిపిస్తాడు ఆయన.
ఆయన ఆడవాళ్ళు కూడా వాయిస్తాడు.
ఏయ్ ఆడవాళ్ళు వాయిస్తున్నది ఎవరికైనా వాయిస్తారు.
వాయిద్యం వాయిద్యం. ఇదిగో నువ్వు ఇందాక నా పద్యాన్ని కొట్టలేదు ఎందుకు? కొట్టు పద్యానికి నువ్వు కూడా.
పద్యాలు కంటే కొట్టేయి.
ముందు సికపాది తేలింగూచి నే దండం కొనిపోవు చందముని నారి. ఒక గెలుపు గెలుపు కోడి గెలికిన గెలికిన సంగీతం.
చెయ్యది చేయబట్టు చేయబట్టు
ఇదిగో సాహిత్యం అర్థం కాదు, సంగీతం కళ్ళని ఒక కోడి గెలికినట్టు గెలికిన నీకేం అర్థం కాదే ఎరుమొక.
చెయ్యి ఊపుతుంది తప్ప అక్కడ ఏం తెలుస్తులా.
ఏం పట్టు అనుకున్నది?
ఏం పట్టు?
అందరూ ఆ పట్టు పడితే మరి నీ పట్టు పట్టినాం,
ఈ పట్టు పట్టలేదా?
అది పట్టాక నీ పట్టు. ఇంకోటి పాడతా, ఇంకోటి పాడతా.
అబ్బో పాడు.
హరిచంద హరిచంద అదే దగ్గర దగ్గర ఆగుండు.
అరే
చంద్రమతికి వేసేదానివి బాగా సహకరించాలని నీకు అర్థం కాలేదు, అందుకే నువ్వు రిహార్సల్కు రావా. చూడు ఎట్ట పెట్టినట్టు కాలు కొంచెం అవతల పెట్టుకో. ఏందో పెట్టుకోవడం పతివ్రతలాగా ఉండాలి. అప్పుడు చెప్తా. వేసుకో ముసుగేసుకో. ఆహా అది దేవి
ఏంట్రా ఏమైంది మామా?
అట్లా అనొచ్చునా?
మరి ఏమనాలి?
నేను
యారా?
ఆ పెద్ద రోజుల ముందు ఖాయం చేసుకో.
సరే సరే.
నేను చెప్పేదాకా దేవి కష్టములెట్టున్నాను ఈ బిస్కెట్
పిసుకుడేంట్రా? పిసుకుడేంటి?
ఓ జరి ముఖం, నీకు అసలు అర్థం కావడం లే. ఈ ఆంధ్రదేశంలో ఎవడైనా సరే అట్ట పిసకుండా పద్యం పాడాను ఒకరిని తీసుకురా.
చాలా మంది ఉన్నారు.
ఎవరు అంటారు అట్లా పిసకాల్సిందే.
ఎందుకు?
అదొక మోకో నీకు తెలియదా?
అది మోపు కాదు ఊపు కాదు, కానీ నువ్వు సరిగ్గా డైలాగులు చెప్పు, లేకపోతే డొక్క చీరేస్తా.
చెప్తా. అయితే ఎందుకంటే ఏందంటావా? ఎంత నేను వాళ్ళు సాకిరే పోవాల్సిందంటావా?
సాకిరాకు పోతావా? పో పోతే, పో పోతే.
పోవాల్సిందంటావా? రేవు కాడికి పోతే నాలుగు దెబ్బలు వేసుకుందాం, ఇద్దరం కలిసి దెబ్బలు వేసుకుందాం, అదే బట్టలు ఉతుక్కుందాం.
నేను రావడం ఏంటి? నేను బతుకున్నావా మంత్రమా?
అవును సరేనా?
బాబా మామా, ఓ మామా, మామా మామ మామ మామా, ఏమి ఏమే బామా, ఏమే పట్టుకుంటే కందిపోవు పండు వంటి చిన్నదుంటే చుట్టు చుట్టు తిరుగుతారు మర్యాద. పట్టుకుంటే కందిపోవు పండు వంటి చిన్నదుంటే చుట్టు చుట్టు తిరుగుతారు మర్యాద. తాళి కట్టకుండా ముట్టుకుంటే తప్పు కాదు. నీ వాళ్ళు నా వాళ్ళు రాకనే మనకి నెత్తి మీద అక్షంతలు పడకనే.
అబ్బో
నీ వాళ్ళు నా వాళ్ళు రాకనే మనకి నెత్తి మీద అక్షంతలు పడకనే. మాయ చేసి మరులు మాయ చేసి మరలు గలిపి మాయదారి చూపులతో చుట్టూ చుట్టూ తిరుగుతారు మర్యాద. తాళి కట్టకుండా ముట్టుకుంటే తప్పు కాదు. మామా,
ఇవన్నీ కాదు కానీ మన ఇద్దరం కలిసి ఒద్దికగా సాకిరేకు పోయి బట్టలు ఉతుకుందాంపా.
మనిద్దరం కలిసి ఒద్దికగా పోయి
పని చేద్దాంపా. సాకిరేవు కాడా నీ సోకు చూడగానే పిచ్చెక్కింది నాకు, పిల్ల రాసి పెట్టి ఉన్నది మనకు, రాసి పెట్టి ఉన్నది మనకు. అబ్బలక్ష్మి నువ్వు పుసుకుతుంటే అందం, నువ్వేశావే బంధం, వేశావే బంధం.
సోకు చూడగానే ఇలా ఉంది నాకు, రాసి పెట్టి ఉండాది మనకు, ఇలా రాసి పెట్టి మామయ్య నువ్వు ఉతుకుతుంటే అందం, అబ్బాయి సావే బంధం.
తడిసిన నీ ఒళ్ళు తాకుతుంటే వెచ్చ వెచ్చగా వేడి పుడుతుంటే, తడిసిన నీ ఒళ్ళు తాకుతుంటే వెచ్చ వెచ్చగా వేడి పుడుతుంటే,
వచ్చినట్టు నాకు ఇక్కడే.
అబ్బలక్ష్మి ఉతుకుతుంటే అందం వేశావే బంధం. అయితే లచ్చ, నువ్వేం కాంటానే శివరో చెప్పు, నువ్వు ఏమంటున్నావు శివరో చెప్పు.
ఓయ్ మామ, నేను
నేను సాగిలో పోవాల్సిందంటవా?
పోవాలిగా మామ, తప్పదుగా, తీసుకో.
తప్పదంటవా? అంతేనంటవా? అది కాదే, సాగిరైపోతే దాని నోట్లో పడి నేను కురమైపోతానే,
దేని నోట్ల, దేని నోట్లో పడతావు?
దాని నోట్లో కురమైపోతానే.
అయ్యయ్యో.
అందుకని ఇంక నిన్ను నేను చూస్తున్నా చూడని తెలియదు కాబట్టి నా వస్తువు నాకు ఇచ్చి నేను వెళ్ళిపోతా.
ఏం వస్తువులు ఇవ్వాలి నీకు? నీకేం వస్తువులు ఇవ్వాలి?
నీ వద్ద నా ఒక వస్తువు ఉన్నది, నాకు ఇచ్చే నేను వెళ్ళిపోతా.
ఏముంది నీ వద్ద నాది?
ఏమీ లేదా?
ఏమీ లేదు, నిజంగా ఏమీ లేదు.
నిజంగా నువ్వు పెద్ద గాలిదానిలాగా ఉన్నావు కానీ సరే పో, రేతుకు వస్తా పో.